నమస్తే, welcome to news nine T V. మండల కేంద్రంలోని నూతనంగా నియమితులైన సీఐ ఈరన్న, తహసీల్దార్ ప్రతాప్ రెడ్డిని యాడికి మండల టీడీపీ నాయకులు, జేసీ అభిమానులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈరన్న మాట్లాడుతూ మండలంలో ఎలాంటి సమస్యలున్నా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని, అందరూ అన్ని విధాలా బాగుండాలని, శాంతి భద్రతల విషయంలో కలిసికట్టుగా పనిచేద్దామని తెలిపారు. అనంతరం మండల కేంద్రంలో నూతన తహసీల్దార్ ప్రతాప్ రెడ్డిని యాడికి మండల టీడీపీ నాయకులు, జేసీ అభిమానులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో ఎలాంటి రెవెన్యూ సమస్యలున్నా అవి ఖచ్చితమైనవి అయితే వెంటనే పరిష్కరిస్తానని, అలాగే మంచి సమాజం కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు Kulasekhar Naidu, Ravikumar Reddy, town president Veligandla Adinarayana, B C C L president Tirampuram Neelakantha, Ganni Ramesh, Subhan, Mayakuntla Narayana Swamy, Venkat Swamy, Pandu, Ravi, Raghu, Ramudu, Rahamtulla, Keshav, Chandu, Firoz, Vankam Raju, Laxman Naik, Karim, Rajababu, Tiruku Mar, Karthik, Rajasekhar, Naresh, Sivakoti పాల్గొన్నారు.